ఏంటి, దేవుడు దయ్యం ఉన్నాయనడానికి నిదర్శనం ఏంటి?
దేవుడు ఉన్నాడు అనడానికి నిదర్శనం తల్లి, దయ్యం ఉంది అనడానికి నిదర్శనం భార్య.
ఏమండి, నేను ఎప్పుడు లైఫ్లో ఇంకా ట్రైన్ ఎక్కనండి.
ఏమైంది?
నేను టీసీ ఫైన్ వేసాడండి.
ఫైన్ ఎందుకు వేసాడు?
అపరిచితుల వ్యక్తుల నుండి ఏమీ తీసుకోవద్దని అనౌన్స్ చేశారని నేను టికెట్ తీసుకోలేదు. వాళ్ళే చెప్తారు, వాళ్ళే ఫైన్ వేస్తున్నారు. నేను ఎప్పుడు ఇంకా ట్రైన్ ఎక్కనండి.
బావా.
చెప్పు బుజ్జి.
లేవు, లేచి కసులు పో, బండలు తుడిపో, బట్టలు ఉతుకుపో.
ఎందుకు, పని మనిషి రాలేదా?
నేనే ఈ రోజే నుంచి పని మనిషిని వద్దని చెప్పిన.
ఎందుకు, పని మంచిగా చేస్తలేదా?
కాదు.
ఎందుకు, జీతం గిట్ట ఎక్కువ అడిగిందా?
కాదు.
మరి ఎందుకు వద్దాను, ఎందుకు బంద్ చేసినావు?
వారం రోజుల నుంచి మన గలీలో ఆడలు ఏమేమి మాట్లాడుకుంటారో నాకు వచ్చి చెప్తలేదు.
ఈ దసరాకు నాకు 15,000 పట్టు చీర కొనాలి చెప్తానా.
చెప్పు చెప్పు, నాకు కూడా ఒక మహానుభావుడు ఎప్పుడో చెప్పిండు.
ఏం చెప్తాడు? పెళ్ళాలకు అడిగిన చీర తీసుకోవాలని చెప్పవచ్చు.
కాదు కాదు, ఆశ 10 పాళ్ళు, అబద్ధాలు 5 పాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళతో లొల్లి 25 పాళ్ళు, అసంతృప్తి 60 పాళ్ళు, ఇవన్నీ కలిసి కలిసి నీ పెళ్ళమై పుట్టిందిరా ఆ రాక్షసి అని చెప్పిండు.
అమ్మా, నీకు ఒంట్లో బాగాలేదు కదా, పడుకో. నేను అన్నీ చూసుకొని పడుకుంటానులే.
ఖాళీ అయిపోయిన గిన్నెలన్నీ బయట పెట్టి అమ్మా.
హా.
మిగిలిపోయిన కూరలు ఏమైనా ఉంటే ఫ్రిడ్జ్లో ఎట్టి అమ్మా.
ఆ, సరే.
అన్ని రూమ్లలో ఫ్యాన్లు లైట్లు ఆపి అమ్మా.
సరే అమ్మా.
అన్నట్టు గ్యాస్ కూడా కట్టి అమ్మా, మర్చిపోకు. బయట గేటుకి తాళం వేసి.
అబ్బా, ఎందుకమ్మా నీకు అంత ఆతన? బాగోలేనప్పుడైనా ప్రశాంతంగా పడుకోవచ్చు కదా.
నా జీవితానికి అంతోటి అదృష్టం ఒకటి ఉందా? మీకు చెప్పినా గోళ్ళకి చెప్పినా ఒకటే. ఎంత బాగోకపోయినా నా పాటంతా నేనే చేసుకోవాలి కదా.
అబ్బా, ఇప్పుడు ఎవరు చేయట్లేదు, నువ్వు చెప్పిన ప్రతిసారి చేస్తున్నాను కదా.
ఎంతో మురిపించుకుంటావు తప్ప చెయ్యవు. నీకు చెప్పి చెప్పి నా నోరు పడిపోతుంది. దాని బదులు నేను చేసుకోవడమే నయం.
ఆ, చేసుకో అయితే.
అదిగో చేసుకోమంటుంది. ఒక్క పూట బాగోకపోతే నాకు చేసి పెట్టే వాళ్ళే లేరా? ఇప్పుడే పట్టించుకోకపోతే రేపు పొద్దున్న మొగుడింటికి వెళ్ళాక నా పరిస్థితి ఏంటి దేవుడా?
అమ్మను మించి దైవం ఉన్నదా? ఆత్మను మించి.
గజకర్ణ గోకర్ణ టంకు టమార శాకిని డాకిని ఉక్కు సమిత ఉలిక్కి పడతా డిస్కో శాంతి విజయశాంతి కర్రపిట్ట కాస్ కాస్ నా మాం బుస్ బుస్ కర్రపిట్ట కాస్ కాస్ నా మాం బుస్ బుస్.
ఓ బిత్రోడు, నడింట్లో ముగ్గేసి నాలుగు నిమ్మకాయలు పెట్టేమో ఎత్తన్నావు.
ఏ ఊకోరాదే, ఏం మొరుతావు? ఖాళీగున్న టైంలో ఏం దోత్తలేదే, కాలక్షేపం కోసం చేతబడి నేర్చుకుంటానా.
ఓ, నీ నేర్చుకున్నాడు కగ్గిదలుగో. ప్రపంచంలో నేర్చుకునే విద్యలు ఎన్నో ఉన్నాయి, ఈ దిక్కుమల్ల విద్య నేర్చుకోనా?
ఏ ఊకో, నేను ప్రాణాలు తీసే విద్య కాదు నేర్చుకునేది, పాము మంత్రం తేలు మంత్రం.
మమ్మీ, నేను ఇంట్లో ఉన్నానని ఎవ్వరికి చెప్పకు మమ్మీ.
ఎందుకురా?
మొన్న నేను వరుణదేవుణ్ణి రా దిగిరా అని పిలిచాను కదా, అప్పటి నుండి మస్తు వర్షాలు పడుతున్నాయి. ఈ విషయం అందరికీ తెలిసిపోయింది.
తెలిస్తే ఏమవుతుంది?
నువ్వు పిలిచినందుకే భారీ వర్షాలు పడుతున్నాయి, వెంటనే వరుణదేవుణ్ణి వెనక్కి వెళ్ళిపోమని చెప్పు అని అంటున్నారు.
మరి వెళ్ళిపోమనొచ్చు కదా.
నాకు పిలవడమే వచ్చు మమ్మీ, వెనక్కి ఎలా పంపాలో తెలీదు.
నాతో అంత బాధ అనిపిస్తే వెళ్ళిపోవచ్చు కదా.
నో, నీతో ఉన్నప్పుడు బాధపడినా పర్లేదు, నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు సంతోషంగా ఉంటావు చూడు, అది చూసి నేను తట్టుకోలేను. అస్సలు జరగదు, నేను అస్సలు వెళ్ళను.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
డాడీ, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నీ అమ్మ కంటే ఎక్కువ డిగ్రీ దాకా చదువుకున్నా.
నీకోటి అడుగుతా చెప్పు, చిన్న ఎబిసిడీలు పెద్ద ఎబిసిడీలు ఉంటాయి కదా?
ఆ ఉంటాయి. అయితే
చిన్న ఎబిసిడీల కంటే పెద్ద ఎబిసిడీలు ఎన్ని రోజులు పెద్దయి?
సృష్టికి మూలం మమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం.
ఎటు పోతున్నావు?
ఆకాశానికి తూట్లు పడ్డదట, దబ్బున దారం పట్టుకొని కుట్టేందుకు పోతానా. దా నువ్వు సూది పట్టుకొని రాపో, ఇద్దరం కలిసి కుట్టేద్దాం. కాళ్ళ కర్రె పిల్లే కట్టి మెదలుతో వేటాన పోదామంటే.
రేయ్ మళ్ళీ ఫెయిల్ అయ్యానురా?
ఏంట్రా అన్ని క్వశ్చన్స్ రాసానన్ను,
ఆన్సర్ కూడా రాయాలంట్రా.
భాగ్య, నిన్న నీకు తెచ్చిన చెప్పులు మంచిగున్నాయానే?
ఏచి గంత ధర తక్కువ తెచ్చినా నాకు అస్సలే నచ్చలే.
అగ్గో ఎవ్వైతేందే కాళ్ళకు?
పక్క పొంటామే 1000 రూపాయలు పెట్టి తెచ్చుకున్నది, నాకు గింత ధర తక్కువే తెత్తవా?
నీ అవ్వ చిత్రం పాడుగాను, 1000 రూపాయల చెప్పులేమో కాళ్లకు, 3 రూపాయల బొట్టేమో నుదుటికి. నీ అవ్వ ఎవ్వైతేందే నీ అసొంటి దాన్ని అయితే నేను ఎక్కడ చూడలేదే.
నా సొంటి పెళ్ళం నీకు ప్రపంచంలో ఎక్కడ ఎంకలైనా దొరకనే దొరకది.
ఒకవేళ నేను ఎంకలాడవలసి వస్తే ఏరి కోరి నీలాంటి దాన్ని నేను ఎందుకు ఎంకలాడతా చెప్పు.
ఈ వీడియో ఓన్లీ రిచ్ పీపుల్ కోసం చేస్తున్నా. మీ దగ్గర డబ్బులు లేకపోతే ఈ వీడియో చూడకండి, స్కిప్ చేసేయండి. ఒక 20 lakhs ఏమన్నా అప్పిస్తారా? చాలా అర్జెంట్ అవసరం ఉంది, ప్లీజ్.
ఇదే ఊరు? క్యా హై హిందీ మే బోలో. మనం స్టేట్ దాటి వచ్చాంరా. నిజమే. ఏ టౌన్ నామ పాట్నా సిటీ. అయ్యి బాబాయ్, దేశం దాటి వచ్చేసాం మనం. ఏ ఇండియా హై, ఏ బీహార్ హై సోలే.
అడుగు తీస్తా కదా.
పట్టుదల ఉంటే మనిషి ఏదైనా సాధిస్తాడే.
అబ్బా అవునా? ఏది ఈ నీళ్ళని గ్లాసులకు రమ్మను, ఏది ఈ నీళ్ళని గ్లాసులకు రమ్మను.
మీ చెల్లెలకి మా వాడిని పెళ్లి చేసుకోవడానికి అసలు ఉన్న అర్హతలు ఏవేమిటి ముందు అది చెప్పండి.
పెళ్లి చేసుకోవడానికి పెళ్లి కూతురికి ఏమేం కావాలో అవన్నీ ఉన్నాయి. రామాయణంలో సీత ఉత్తమ స్త్రీ అయితే ఆ లక్షణాలన్నీ మా మలదల పిల్లకున్నాయి. భాగవతంలో లాధ ప్రేమకు ప్రతీకమైతే మలదల పిల్ల ప్రేమ మూర్తి.
నువ్వెవరు తల్లి మధ్యలో పార్వతీదేవిలా ప్రత్యక్షమయ్యావు?
పార్వతీదేవి కాదు, లాధని. లాధ. లాదా.
10 లక్షలు డ్రా చేయమంటే బ్యాంక్ వచ్చాను.
ఆ 10 లక్షలు మనవి కావా?
కావు.
మరి ఆ ఫోర్డ్ కారు?
అది కూడా నాది కాదే.
ఆ రోజు మీరు షాప్ లో కొన్నారే నగలు, అవి?
<laughs> అవి మా బాస్ గారి మిస్సెస్.
ఓరి దేవుడు, దెబ్బైపోయాను.
ఏ వాణి, ఈ దెబ్బైపోవడం ఏంటి?
సీలో కారు, ఫోర్డ్ కారు, నగలన్నీ మీవే అనుకుని మిమ్మల్ని మొగుడుగా ఖాయం చేసుకుని దెబ్బైపోయాను.
వీనికంటే బుడ్డ బుడ్డ పోరగాండ్లు బండి నేర్చుకొని బుర్ర బుర్ర పోతారు. వీనికి నేర్పిస్తుంది బండి.
ఏంది వీనికి బండి నేర్పి అన్న? ఇటారా నువ్వు. ఈ స్టాండ్ అయ్యి. ఓర్ పిల్లగా, సైడ్ స్టాండ్ కాదు, సెంటర్ స్టాండ్ అయ్యి. చూసినావా, సెంటర్ స్టాండ్ వేసేంత దమ్ములే గానీ ఇంక బండి నేర్పి అన్న. ఇసొంటోళ్ళు బండి నేర్చుకున్నావు అనుకో, ఎక్సిలేటర్ ఎగేస్తారు. ఎదురుగా కుక్క పిల్ల వచ్చినా కుప్ప గులుడే. అసలు నువ్వు ఆగుతలేవు, వానికి 18-20 సంవత్సరాలు రాని రాదు. అంతలో అయితే నువ్వు రావే, నీకు నేర్పిస్తా.
ఎన్ని వేళ్ళు?
10.
10 కంటే ఎక్కువ ఉందంటే నువ్వేమిస్తావు?
ఐఫోన్.
అవునా? 10 కంటే ఎక్కువ ఉందంటే నీ ఫోన్ నాకు ఇచ్చేయి, లేదంటే నా ఫోన్ నీకు ఇచ్చేస్తా.
ఓకే.
ఇవి ఎన్ని వేళ్ళు? 10 కదా. 10, 9, 8, 7, 6. 6 ఇంకా 5 మరి ఇంకేంటి, ఫోన్ ఇచ్చే.
11.
అక్క, నేను నిజంగానే తెల్లగైతానా అక్క?
ఇక చూడు తమ్మి, ఎండలో తిరిగి కమిలిపోయినావు. ఇప్పుడు చూడు బర్రెపాల లెక్క తెల్ల.
నేను రాక్షసిని అనుకున్నావు కదా, కాదు, బ్రహ్మ రాక్షసిని.
సార్, మేము జనాభా లెక్కల నుంచి వస్తున్నాం సార్. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు సార్?
నేను, నా ఇద్దరు పిల్లలు, మొత్తం ముగ్గురు ఉంటామండి.
మొత్తం ముగ్గురు ఉంటారా?
ఏమల్లుడు, మీ ఆవిడ, నేను, మీ మామగారు, మీ బావమరిది అందరు ఇంట్లో కదా ఉంటున్నావు. మా పేర్లు ఎందుకు చెప్పలేదు?
ఆవిడ వచ్చింది జనాభా లెక్కల కోసం. జనాభా లెక్కలంటే మనుషుల గురించి, అందుకే మీ పేర్లు చెప్పలేదు.
ఏమండి, ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండొద్దు, వెళ్ళిపోదాం పదండి.
ఏమైంది సడన్ గా వెళ్ళిపోదాం అంటున్నావు?
మన కోడలు చేసే తెంగర పనులు తట్టుకోలేకపోతున్నానండి, తట్టుకునే ఓపిక కూడా లేదు. వెళ్ళిపోదాం పదండి.
కోడలి పిల్ల ఏం చేసావమ్మా?
నేనేం చేశాను మామయ్య గారు? అత్తయ్య గారు గోధుమ పిండి అట్టేసి ఇమ్మంటే వేసి ఇచ్చాను. పోనీలా అని వేసిస్తే సూర్యకాంతలా నా మీద తిరగబడిపోతున్నారు.
ఏంటి ఉదయాన్నే గోల?
అత్తయ్య గారు గోధుమ పిండి అట్టేయమన్నారండి. గోధుమ పిండి కోసం కిచెన్ అంతా నెలికాను, ఎక్కడా దొరకలేదు. నేను అత్తయ్య గారు రూమ్ లోకి వెళ్ళి బీరో ఓపెన్ చేసి చూస్తే అందులో తెల్ల మూటలో పిండి ఉంది. అది తీసుకొచ్చి అట్టేసి పెట్టాను, దానికి కోపడిపోతున్నారు.
వసే అది పిండి కాదే, మా నానమ్మ చనిపోతే కాల్చి బూడిద చేసిన చితాభస్మమే.
ఆంటీ బాగున్నారా?
బాగున్నానమ్మా. మీ అమ్మ నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా మా రమ్య చాలా తెలివైంది అని అంటది. నేను నిన్న ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్తావా?
అడగండి ఆంటీ, చెప్తాను.
సంవత్సరం మొత్తంలో ఎన్ని రాత్రులుంటాయి?
10 రాత్రులుంటాయి.
10 రాత్రులుంటాయా? అదెలాగా?
ఒకటి శివరాత్రి, 9 నవరాత్రులు.
అంతేగా అంతేగా.
అబే అవలే దేకే చలో.
బేబీ ఆడు హిందీలో ఏమో తిడుతుండు.
నువ్వు కూడా తిట్టు మరి.
నాకు హిందీ రాదుగా.
ముందే చెప్పొచ్చు కదా నాకు హిందీ వచ్చి, నేను తిడతా చూడు. భయ్యా తోడా ప్యాజ్ దాలో.
యాడ దొరికింది సంతరా ఇదే?